సమంత నాగచైతన్య ప్రేమ పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. విడాకుల తర్వాత కొంతకాలం ఎవరికి వారు బిజీ లైఫ్ గడిపారు. ఆ తర్వాత నాగచైతన్య శోభిత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాగచైతన్య శోభిత పెళ్లి వరకు నాగచైతన్య సమంత ఇద్దరు కలుస్తారనే భావించారు అభిమానులు. నాగచైతన్య శోభితల వివాహం వరకు సమంత సింగిల్గానే ఉందని భావించారు. కానీ నాగచైతన్య శోభితల పెళ్లి తర్వాత సమంత భయపడ్డారందరూ. సమంత ఒక వ్యక్తితో డేటింగ్లో ఉందని, ఆ వ్యక్తినే పెళ్లి చేసుకోబోతుందని పుకార్లు షికార్లు చేశాయి. అయితే అప్పట్లో సమంత ఎవరితో రిలేషన్లో ఉందో క్లారిటీ లేదు. అయితే కొద్ది రోజులుగా సమంత డేటింగ్ విషయం బాగా ట్రెండ్ అవుతోంది. ఇటీవల సమంత సీటాడెల్ వెబ్ సిరీస్ చేసేటప్పుడు డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో సమంత క్లోజ్గా ఉండడం, ఈవెంట్స్లో ఇద్దరు కలిసి కనిపించడం, రీసెంట్గా తిరుమలకి ఇద్దరు కలిసి వెళ్లడం, ఇటీవల సమంత నిర్మాతగా చేసిన శుభం సినిమాని ఇద్దరు కలిసి చూడటం, విమానంలో రాజ్ నిడిమోరు భుజాలపై సమంత వాలిపోయి సెల్ఫీ తీసుకోవడం వంటి విషయాలు వీరిద్దరి రిలేషన్పై వస్తున్న రూమర్స్ ఇంకా బలపడ్డాయి. కానీ అటు సమంత ఇటు రాజ్ నిడిమోరు ఇద్దరు స్పందించలేదు. రాజ్ నిడిమోరుకి ఇదివరకే పెళ్ళవడంతో రాజ్ సమంతలపై వస్తున్న రూమర్స్పై రాజ్ నిడిమోరు భార్య శ్యామలాదే స్పందించింది. అంతేకాదు, ఇన్స్టాలో ఓ పోస్ట్ కూడా పెట్టింది. నా గురించి ఆలోచించి విని మాట్లాడే వారితో పాటు నన్ను కలిసి నాతో మాట్లాడి నా గురించి రాసేవారందరికీ ప్రేమతో ఆశీస్సులు పంపుతున్నాను అంటూ పోస్ట్లో రాసుకొచ్చింది రాజ్ నిడిమోరు భార్య శ్యామలాదే. రాజ్ నిడిమోరు భార్య శ్యామలాదే ఇద్దరు 2015లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరి బంధానికి గుర్తుగా ఒక పాప కూడా ఉన్నారు. శ్యామలాదే బాలీవుడ్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. రాజ్ నిడిమోరు శ్యామలాదే మధ్య గొడవలు జరుగుతున్నాయని, వీరిద్దరూ విడాకులు కూడా తీసుకోబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే రీసెంట్గా సమంత రాజ్ నిడిమోరుపై వస్తున్న రూమర్లకు చెక్ పెట్టారు వారి మేనేజర్. వీరిద్దరిపై వస్తున్న పుకార్లలో ఎలాంటి నిజము లేదని, కేవలం అవన్నీ రూమర్స్ మాత్రమేనని, వారిద్దరి మధ్య కేవలం స్నేహబంధం మాత్రమే ఉందని, వాళ్ళిద్దరూ కాస్త చనువుగా ఉండడంతో రూమర్స్ స్ప్రెడ్ అయ్యాయని, వారిద్దరి రిలేషన్పై వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని మేనేజర్ స్పష్టం చేశారు.